హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తున్నారు Vadi Neshtham Agriculture channel. ఈరోజు తేదీ వచ్చేసరికి January 3, 2023. ఖమ్మం మిర్చి మార్కెట్ ధరలు తెలుసుకునే ముందు ఏదైతే ఉందో లైవ్ మార్కెట్ అయితేనే అప్డేటు ప్రతి రైతుల దగ్గరికి వెళ్ళి మీ ఏరియాలో తోటలు ఎలా ఉన్నవి, ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది, వేసుకున్న వెరైటీ ఏంటిది అని తెలుసుకోవడము, అలాగే మన పంటలపైన స్ప్రే చేసేటువంటి మందుల గురించి రోజు ఏ ఏజెంట్ని ఫోన్ చేసి మిర్చి ధరలు ఎంత పోతున్నవి అనేది అడిగి తెలుసుకునే బదులు మన ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుంది. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ప్రతి రైతులు ఎంతో మోసాలు జరుపుకుంటా ఊళ్ళల్లో ఎక్కడ ఇక్కడ అంటే తగిన రేట్ లేక ఆ ఉన్న పండిన బస్తాలు కూడా మోసాలు జరుపుకుంటూ ఉంటున్నాయి కాబట్టి లైవ్ మార్కెట్ అయితే అప్డేట్ ఇస్తూ ఉంటాను. సో తేదీ January 3, 2024. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా ధర తేజ రకానికి 23,000 జెండా చేశారు. ఇవాళ తగ్గింది. ఎందుకు తగ్గిందంటే సరుకు బాగా వస్తుంది. ఇక జనవరి నెలలో మనకు విపరీతమైన సరుకు అయితే రావడం జరుగుతుంది. అందుకోసం అయితే మార్కెట్ అనేది 23,000 అయింది. 23,000 అనేది జస్ట్ స్టడీగా అయితే ఉండవచ్చు మార్కెట్ అయితే. బెస్ట్ రకాలు వచ్చేసరికి 22,500 నుండి 23,000 రూపాయల వరకు క్వాలిటీని బట్టి కొనుగోలు అవుతున్నవి. మెతకలు పండ్లు ఉండవద్దు, బాగా డ్రై డిలక్స్ అయి ఉండాలి. అదేవిధంగా ఖమ్మం మార్కెట్కు తీసుకొచ్చే రైతులు ఎవరైనా ప్యాకింగ్ 50 kgs packing, ఇలా ఈ ప్యాకింగ్లు బోరాలు కాదండి, బయట నుంచి వచ్చే రైతులు బోరాలు తీసుకురావడం జరుగుతుంది. అలా కాదు, ప్రతి ఒక్క రైతులతోటి ప్రతి ఒక్క వ్యాపారస్తులతోటి మాట్లాడి రేట్ విషయం ఎలా ఉంటుంది ఏందని తెలుసుకోవడం జరుగుతుంది. ఇంకా మనకు బెస్ట్లో 22,000 రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి. లాల్ కట్లు, కాయమచ్చలు ఇవి చూసుకున్నట్టయితే 16,000, 17,000. ఇంకా తేజాతాలు 14,000 నుంచి 13,000 రూపాయల వరకు డీలక్స్ మిక్సింగ్లు కొనుగోలు అవుతున్నవి. అదేవిధంగా ఆర్మూరు, షార్క్ 1, AK-47 ఇవి మూడు కూడా లావు రకాలు కాబట్టి ఒకే విధమైన ప్రైస్ పోతుంది. 15,000, 16,000, ఇంతకంటే ఎక్కువైతే లేదండి. లావు రకాలు అయితే వేసుకోవద్దు, కోత కూలి తగ్గుతుంది కదా అని లావు రకాలు ఎక్కువ వేసుకుంటూ ఉంటున్నారు రైతులు. కానీ మార్కెట్లో వాటికి డిమాండ్ లేదు. తేజాకి ఎప్పుడైనా తేజ అంటేనే తేజ మార్కెట్ కాబట్టి తేజాకి డిమాండ్ ఉంటుంది, తేజాలు వేసుకోండి. అండ్ మన సూపర్ 10 34, 334 16,000 నుంచి 17,000 రూపాయల వరకు బెస్ట్లు డీలక్స్ కొనుగోలు అవుతున్నవి. ప్రతి రైతుకి ఒకటే తెలియజేస్తున్నా, తోటలు బాగుంటే కనుక మందులు కొట్టుకోండి. ఎకరానికి నిన్న నేను అడిగిన రైతులతో 10 క్వింటాలు, 15 క్వింటాలు అలా వస్తుంది అంటున్నారు. అలాగే ఈ వారం రోజులు కూడా మనం ఏంటంటే ఏ వెరైటీలు వేసుకున్నాము, ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది అవి, అంటే పెట్టుబడి ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా, అండ్ ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారు అనేది కూడా మీరు కామెంట్ చేయండి. ప్రతి ఒక్క రైతులకి ఇదే యొక్క మన ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఏ రైతు ఎవరితోనూ ఎవరి వల్ల మోసపోవద్దండి, సో గుర్తుపెట్టుకోగలరు. అలాగే మనకు ఏసీలో ఇప్పుడు అయితే పనికి రాదు ఈ కొత్త కాయలు, ఎందుకంటే అవి గర్భాలు వచ్చి తెరపలు వచ్చేస్తాయి అన్నమాట. సో గుర్తుపెట్టుకోండి. ఇంకా మనకు లావురు 2043 బ్యాడిగలు ఇవి ఎందుకు తగ్గిపోయిందంటే మధ్యప్రదేశ్ అలాగే గుజరాత్లో బాగా పంట అయితే పండడం జరిగింది. సో అందుకోసం మన దగ్గర అంతగా వాంటెడ్ అయితే లేదనమాట, గుర్తుపెట్టుకోండి. కాటన్ ధర అయితే 6,600 నుంచి 6,700, 800 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. సో మీ క్వాలిటీని బట్టి మంచు పడుతుంది కాబట్టి ఎక్కువగా తాలకాయలు అయితే రావడం జరుగుతుంది మార్కెట్కు. అవి ఎక్కువ మందులు కొట్టడం వలన లేదా సీడ్ మేనేజ్మెంట్ లేకపోవడం వలన అనేది అయితే తెలియజేయడం జరుగుతుంది. సో 3 ఎకరాలు వేసుకున్న రైతు ఒకే బిట్లో వేసుకున్నారు, కానీ 3 ఎకరాలలో 3 వెరైటీలు వేశారు, కానీ ఒక్క వెరైటీ మాత్రమే బాగుంది. దీనికి కొట్టిన మందులే దానికి కొడతా ఉన్నారు, దీనికి వేసిన మందులే దానికి వేస్తూ ఉన్నారు. మరి భూమి గట్టిదే అంటారా? ఒకే ఫ్లాట్లో వేసింది కదా. సో అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, అది నేను చెప్పడం కంటే ఆ వీడియోలు కూడా వస్తూ ఉంటాయి చూడండి. అలాగే మార్కెట్లో ఏ ఏ రైతు ఎంత ప్రైస్ పోతున్నది ఇలా ఆరబెట్టాలా, పరదాల మీద ఆరబెట్టాలా, కింద ఆరబోస్తే దుబ్బ ధూళి కొంచెం డ్యామేజ్ అవుతుంది. సో ఇది 2043 కనిపించేది బ్యాడిగా, కింద ఆరబోయద్దు, పట్టాల మీద ఆరబోసి నైట్ అప్పుడు పైన పరదా కప్పితే మంచుకి తాలకాలు అయితే ఎక్కువ కాదండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో తోట ఏరిచ్చండి, ఏరిచ్చిన తర్వాతనే సెకండ్ బ్రాంచెస్ వస్తాయి, కాయ మచ్చలు అనేది తగ్గుతుంది. జెండాపాటలు అవి పెడతా చూడండి ప్రతిదీ కూడా.
నమస్తే, మాది వెలుగుపల్లి, తుంగతుర్తి మండలం, వెలుగుపల్లి గ్రామం.
మీదే ఊరు? ఏం తీసుకొచ్చారు?
మిర్చి.
ఏది ఇదేనా? ఎట్లా పోయింది ఇది?
ఇది 23,500.
23,500 పోయిందా?
500.
సో ఎట్లున్నాయి మీ సైడ్ మిరప తోటలు?
పర్లేదన్న, మంచిగా ఉంది.
బాగుందా? అంటే ఎట్లా వస్తుంది ఎకరాకు?
ఎకరానికి ప్రజెంట్ అయితే ఒక 7-8 మధ్యలో పండుతుంది.
ఇంకా నెక్స్ట్ అంటే మొత్తానికి టోటల్ కలిపి ఒక 20 to 25 చివరి వరకు కూడా.
నెక్స్ట్ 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 ఒక 20-25.
నేను తెలుసా మీకు?
అన్నా తెలుసు ప్రశాంత్, చూస్తాను రెగ్యులర్గా.
యూట్యూబ్లో చూస్తారా? మనం చెప్పే మందులు కానీ ఏమైనా కొడతారా?
వాడుతున్నాం. మీరు చెప్పి జానీ అయితేంది, మంచి బ్రాండ్, గరుడ కంపెనీలు, గోద్రేజ్ కంపెనీలు, కంపెనీ బయలు వాడాలి.
ఓకే, ఇవన్నీ కంపెనీలే వాడతావు, బయలు వాడవు.
ఇంతవరకు తుంగతుర్తి మండలం వెలుగుపల్లి.
తుంగతుర్తే వేసుకున్న వెరైటీ
అది 22 22 Jamuna 116 చేసినాం.
22. Okay, thank you.
సరే ఆడే 22,500. సరే 22,500, 500. నచ్చలేదా? 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 600 12 600.
ఇక్కడ మార్కెట్ మాట మార్కెట్ మాట కూడా అవతల లైన్లో మాట్లాడుతుంది.
23,000 రూపాయలు పోతుంది. గురుగారు, పి గారు, 23,000 రూపాయలు, 23,000 రూపాయలు.